అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు అంటారు. ఈ మోకాళ్ళ నొప్పులకి మంచి పరిష్కార మార్గాన్ని చూపే ఒక ఆకుని మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. ఇది మోకాళ్ళ నొప్పులకి మంచి విరుగుడు. మోకాళ్ళ నొప్పులకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అని కూడా చెప్పొచ్చు. ఇక మోకాళ్ళ నొప్పులకే కాకుండా ఒళ్ళు నొప్పులకి, శరీర నొప్పులకి, వాత నొప్పులకి, కండరాల నొప్పులకి, అన్ని రకాల నొప్పులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, అలాగే దీని పేరు ఏంటి, ఇది ఎలాంటి ప్రదేశాల్లో ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ నొప్పులు, మరి ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. మనకు చూడటానికి వాళ్ళు బాగానే కనిపిస్తూ ఉంటారు, అంటే పూర్తి ఆరోగ్యంగా ఉన్న వారిలాగానే చక్కగా బాగానే కనిపిస్తుంటారు. కానీ ఒక్కసారి వారి యొక్క బాధని మనం నిశితంగా పరిశీలించినట్లయితే వర్ణనాతీతం. వారి యొక్క బాధ అనేది వర్ణించలేం. చాలా బాధపడుతూ అసలు నడవలేరు, కూర్చోలేరు, మాట్లాడలేరు. అంటే కాళ్ళు ఏమి మాట్లాడుతున్నా కలకల్లా కానీ నొప్పులు తీస్తూనే ఉంటాయి. దీనివల్ల చాలా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముందు వారు స్వతహాగా వారి యొక్క ప్రాథమిక పనులు కూడా వాళ్ళు చేసుకోలేరు. కనీసం కూర్చొని భోంచేయాలన్నా ఇలా చేయలేరు. ఎన్నో మందులు వాడుతూ ఉంటారు, ఎన్నో పథ్యాలు ఉంటూ ఉంటారు, కానీ ఫలితాలు రావు. అంటే కొంతమంది శరీరతత్వం అలాంటిది. మరి ఇది వంశపారంపర్యంగా కూడా వస్తూ ఉంటాయి, పారంపరంగా ఇది వస్తూ ఉంటాయి. కాబట్టి మనం దీనికి ఖచ్చితమైన ఒక పరిష్కారాన్ని మనం తెలుసుకొని ఆచరించినట్లయితే, జీవితకాలం చిన్న చిన్న ఈ చిట్కాలు చేసుకుంటూ ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. నేనైతే అనుభవంతో చెప్తున్నాను. ఎంతోమందికి మోకాళ్ళ నొప్పులు ఉంటే నేను చెప్పిన చిట్కాల ద్వారా వాళ్ళు అవన్నీ పరిష్కారం చేసుకొని ఈరోజు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, చాలా ఆనందంగా నడుస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా దయచేసి ఒక నమ్మకంతో ఈ వీడియో కింద కామెంట్ రాయండి. ఏం కామెంట్ అంటే, మీరు ఏదైనా సమస్యతో, జీవిత జాతకానికి సంబంధించిన సమస్య, అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్, గురువుగారు మేము ఫలానా సమస్యతో బాధపడుతున్నామండి, ఫలానా సమస్య మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది, మేము దీర్ఘకాలికంగా ఎన్నో హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈ సమస్య మాకు తగ్గలేదు అంటే ఏదో కాలు నొప్పో కన్ను నొప్పో మీకున్న బాధని మీరు వీడియో కింద కామెంట్ రాయండి. నేను దాన్ని పరిశీలించి మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని నేను వీడియో రూపంలో మన ఛానల్లో అందిస్తాను. చూడండి, చాలామంది బాధపడుతున్న వాళ్ళు వీడియోల కింద కామెంట్ రాశారు. నేను ఆ కామెంట్ని పరిశీలించి వారికి వీడియోలు చేశాను. ఈరోజు వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఎలాంటి మొండి సమస్య కూడా వారికి ఇప్పుడు ఏం చేయట్లేదు వారిని. కాబట్టి దయచేసి వీడియో కింద కామెంట్ రాయండి మీకున్న బాధని. సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. సంసారం గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని రట్టు చేసుకోవాలి. మీకున్న బాధ చెప్పుకుంటే ఎవరో ఏదో పరిష్కారం చెప్తారు, మీలోనే పెట్టుకుంటే మీరే బాధపడతారు. కాబట్టి వీడియో కింద కామెంట్ రాయండి. మరి ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకి మంచి పరిష్కారం చిట్కా ఒక ఆకు ద్వారా సాధ్యం. చూడండి, ఈ యొక్క ఆకుల్ని మీరు బాగా గమనించండి. ఈ చెట్టు మొత్తం అదే. అడవి ప్రాంతాల్లో ఈ చెట్లు మనకి ఎక్కడ పెట్టినా అక్కడ కనిపిస్తూనే ఉంటాయి. అడవులే కాకుండా రోడ్ల పక్కన కూడా ఈ చెట్లు మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆకులకి పువ్వులు కూడా బాగా వస్తుంటాయండి. ఈ చెట్టు ఇట్లా ఉంటుంది. ఎందుకంటే మనం వైద్యం చేసుకోవాలంటే చెట్లను పోలిన చెట్లు చాలా ఉంటాయి. మనం చెట్లని పరిశీలించడం చాలా ముఖ్యం. చూసారా, దీన్ని బందెడు చెట్టు అంటారు. బందెడు ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది. కానీ ఈ బందెడు చెట్టుకి ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఒకే పేరు, అదే బందెడు చెట్టు. మరి ఈ బందెడు చెట్టు ద్వారా మోకాళ్ళు, కీళ్ళు నొప్పులు వీటికి ఎలా పరిష్కారం చూడండి. ఈ బందెడు ఆకుని ఒక 2 లేదా 3 గుప్పెళ్ళ ఆకుని తీసుకోండి. తీసుకొని దీన్ని ఒక 2 గ్లాసు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు బాగా వేడి చేసి ఈ ఆకుల్ని బాగా అందులో ఉడికించండి. ఉడికించి ఇందులో కారు మునగాకు అంటారు దీన్ని, అడవి మునగ, పిచ్చి మునగ అని కూడా అంటారు. అంటే మనం తినే మునగాకు కాకుండా అడవి మునగాకు అంటారు. కారు మునగాకు, పిచ్చి మునగాకు రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ మునగాకును కూడా ఈ బందెడు చెట్టు ఆకులను ఎంతైతే వేసామో సేమ్ అంతే ఆకులు కూడా వేయాలి. మరి ఒకవేళ మనకి బందెడు దొరికింది, కారు మునగాకు అనేది దొరకలేదు, అడవి మునగ దొరకలేదు, సాధారణ నాటు మునగాకు, మనకి హైబ్రిడ్ తోటల్లో వేసే మునగాకు కాకుండా నాటు మునగాకును సంపాదించి ఈ నాటు మునగాకు, ఈ బందెడాకు రెండు ఆకులు సమానంగా నీళ్ళలో వేసి బాగా ఉడకబెట్టండి.
ఉడకబెట్టిన తర్వాత బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక కాటన్ వస్త్రం పైన పెట్టి దీన్ని మోకాళ్ళ పైన వేసి కట్టండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు, ఎక్కువ వేడి వేసి కట్టొద్దు, చర్మం అనేది తోలులేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వేసి కట్టాలి. ఇది రాత్రి సమయంలో వేసి కడుతూ ఉండి ఉదయాన్నే దీన్ని తీసివేస్తూ ఉండాలి. ఈ రకంగా ప్రతిరోజు రాత్రి సమయంలో ఈ మునగాకు బందిరాకు వేసి కట్లు కడతాం, ఉదయాన్నే తీసివేస్తూ ఇలా క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ పథ్యం కూడా ఉండాలండి. పథ్యం అంటే మసాలాలు తినకూడదు, వేడి చేసే పదార్థాలు తినకూడదు, దుంపకూరలు తినకూడదు. ఈ మూడు కనుక తినకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి మోకాళ్ళ నొప్పులు ఏమైతే ఉన్నాయో, జాయింట్ నొప్పులు వాటిపైన వేసి కూడా కట్టచ్చు. మోకాలు, జాయింట్, కీళ్ళు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు, అవి కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది మనకి ఎలా అంటే దీన్నే కండరాల పైన వేసి కట్టచ్చు. కండరాలు, నరాలు, ఈ నొప్పులు, వాత నొప్పుల పైన వేసి దీన్నే కట్టొచ్చు. సేమ్ ఇదే పద్ధతి. ఈ రకంగా వేసి కడుతున్నా కూడా కండరాలు, మోకాళ్ళుతో పాటుగా ఈ వాపులు ఇవి కూడా తగ్గిపోతాయి. ఈ దెబ్బలు, కమిలిన దెబ్బలు ఉంటాయి. కమిలిన దెబ్బలు ఉన్నప్పుడు ఆ దెబ్బల పైన కూడా వేసి దీన్ని కట్టొచ్చండి. ఎవరైతే ఈ యొక్క బందిరాకుని దెబ్బల పైన వేసి కడతారో, అలాగే చేతులు లాగుతూ ఉంటాయి, నరాలు తిమ్మురు తిమ్మురుగా ఉంటాయి, నరాలు నొప్పులుగా ఉంటాయి, వాటిపైన వేసి కూడా దీన్ని కట్టొచ్చు. అంటే నొప్పులకి ఏ నొప్పి అయినా కానీ, శరీరంలో ఏ ప్రాంతంలో ఎలాంటి నొప్పి ఉన్నా కూడా నొప్పిని లాగే గుణం అయితే ఈ బందెడాకులో ఉంది అని మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. మరి ఈ బందెడాకులో మరొక ప్రత్యేకత ఉందండి. ఈ బందెడాకు అనేదాన్ని పూర్వకాలంలో తలనొప్పులకి, అంటే నొప్పులు అనేవి తలనొప్పి కూడా శరీరంలో ఒక భాగమే కాబట్టి తలనొప్పులు కూడా వాడుతూ ఉంటారు. అంటే తలనొప్పి కూడా ప్రత్యేకమని కూడా తలపైన వేసి కడుతూ ఉంటారు. ఇక ఈ బందెడు చెట్లు మనకి దేనికి పనికి వస్తాయి అంటే పులికట్టెలా పనికొస్తాయి. చీపుర్లు కట్టి ఓడవటానికి, అలాగే దడులు కట్టుకోవడానికి. పూర్వకాలంలో గోడలు, సిమెంటు అవి ఉండేవి కావు. ఇంటికి కానీ ఒక దొడ్లకు కానీ ప్రహరీ గోడలాగా ఈ కట్టెల్ని కట్టేవాళ్ళు. కారణం ఏంటంటే ఈ కట్టెలు అంత తేలిగ్గా విరగవు, అంత తేలిగ్గా పుచ్చవు. విరిగే గుణం, పుచ్చే గుణం చాలా తక్కువగా ఉంటుంది. ఇవి పడిపోవడం తప్ప పుచ్చడం ఉండదు. ఇవి చిక్క చిక్కగా ఉంటాయి. మనం పక్క పక్కన వీటిని మనం కనుక భూమిలో పాతుకున్నట్లయితే పురుగు పుట్ల పాములు వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి దీన్ని బందిరి చెట్లని దడులకి, అలాగే ఈ చీపుర్లకి బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా ఈ బందెడు చెట్లని తాటాకు మాదిరిగా, జమ్ము మాదిరిగా ఇంటిపైన వేసి కప్పులా కూడా కడుతూ ఉండేవాళ్ళు.
మరి దీన్ని ఏ సమయంలో మనం తీసుకుంటే బాగుంటుందండి అంటే, తొలకరి జల్లులప్పుడు మంచి దీనికి పూత వస్తుంది, పువ్వులు వస్తాయి. పువ్వులు, ఈ లేత ఆకులు, ఈ పువ్వులు వచ్చినప్పుడు ఈ లేత ఆకును తీసుకొని మనం ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. ముదురాకు కాకుండా లేత ఆకే ఇది అద్భుతంగా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఇదే మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది. మరి చూశారు కదా, ఈ బందెడాకు మనకి ఎందుకు పనికిరాదు, అడవిలో ఉన్న ఆకు అనుకునే ఆకు ఎంతో ఇబ్బంది పెడుతున్న మోకాళ్ళ నొప్పులను కూడా పూర్తిగా తగ్గిస్తాయి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.